రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. సో ఈ రోజుతో మనకి వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే పూర్తయిపోతుంది అనమాట. ఇక వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా ఇంటర్వ్యూలు అయితే కండక్ట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావించిందనమాట. సో ఇంటర్వ్యూలకు అయితే రెడీ అయితే అయిపోవాలి. మీరు ఏదైతే అర్హతతో మీ క్వాలిఫికేషన్ ఏదైతే మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్తో మీరైతే దరఖాస్తు చేశారో, ఏ ఉద్యోగం అయితే మీకు ఇంట్రెస్ట్ అని చెప్పేసి ఓకే చేసుకున్నారో అందులో భాగంగా దానికి సంబంధించి మీకు ఇంటర్వ్యూ అయితే చేస్తారని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. గ్రామ వార్డు సచివాలయాల ఆధారంగా ఈ ఇంటర్వ్యూలు అయితే అంటే ఆ ఆ ప్లేస్లో మీకు ఇంటర్వ్యూలు అయితే జరుగుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తూ ఉందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకుంటే రిజిస్ట్రేషన్ చేసిన వారికి అతి త్వరలోనే గ్రామ వార్డు సచివాలయాల్లో మనకి ఇంటర్వ్యూలు అయితే నిర్వహించనున్నారనమాట. ఇప్పటికే అన్ని సచివాలయాలకు కూడా మైకులు, వెబ్ క్యామ్లు కూడా పంపిణీ చేయడం అయితే జరిగింది. సో మైకులు, వెబ్ క్యామ్లు వచ్చేసినాయి. ఎందుకంటే మనకి ఆన్లైన్ వర్క్ అయితే చేస్తాం కదా, వర్క్ ఫ్రమ్ హోము, దానికి సంబంధించి మైకులు, వెబ్ క్యామ్లు అన్నీ కూడా వచ్చేసినాయి. సో తొందరలోనే మనకి ఇక్కడ ఇంటర్వ్యూలు అయితే జరుగుతాయి. ఇంటర్వ్యూలు జరిగి ఓకే అయితే చేస్తారు. ఓకే చేస్తే ఆ తర్వాత ఆటోమేటిక్గా జాబ్లో అయితే జాయిన్ అయిపోవచ్చు. ఇది మనకు తాజా సమాచారం అనమాట, ఇప్పుడే వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.